Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేను ఏ వీడియో కూడా పోస్ట్ చేయలేదు, ఎందుకంటే మొన్న నైట్ కరెంట్ లేదు. ఎలా అంటే ఒక 5 నిమిషాలు కరెంట్ ఉండేది, మళ్ళీ గంట కరెంట్ ఉండేది కాదనమాట. మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉండేది, మళ్ళీ గంట ఉండేది కాదు. ఇంకా నైట్ అంతా ఇదే. ఎప్పటి నుంచి నైట్ 9 నుంచి స్టార్ట్ చేశారు అలాగా మార్నింగ్ 10, 10:30 వరకు ఇంకా అలానే ఉందనమాట. అయితే నేను ఎప్పుడూ ఛార్జింగ్ మార్నింగ్ పెడతాను. మార్నింగ్ పెట్టడానికి కరెంట్ లేదనమాట. ఇంక మొబైల్లో అసలు ఛార్జింగ్ లేదు. ప్లస్ ఏంటంటే మొన్న నైట్ నిద్ర లేకపోవడం వల్ల నిన్నంతా చాలా లేజీగా, నీరసంగా, బద్ధకంగా ఉందనమాట. ఇంక అందుకని ఇంక ఏ వీడియో అయితే ఎడిట్ చేయలేదు, పోస్ట్ చేయలేదు. అందుకని నేను vlog అయితే ఈరోజు అయితే షేర్ చేస్తున్నాను అనమాట. లాస్ట్ వీక్లో అయితే పిల్లల కోసం కేక్ తయారు చేశాను కదా, సో వాళ్ళకి అది బాగా నచ్చింది అనమాట. అందుకని పిన్ని మళ్ళీ చెయ్యని అన్నారు కేక్. అందుకే ఈసారి మొన్న చేసినట్టుగా కాకుండా ఫ్రూటీ ట్రూటీలు ఉంటాయి కదా, అవి యాడ్ చేశాను. తర్వాత కొంచెం పెద్దది కూడా చేశాను అనమాట, వాళ్ళు ఇష్టంగా తింటున్నారు కదా అని. ఈసారి చేసిన మిస్టేక్ ఏంటంటే మొన్న పక్కా కొలతలతో చేశాను. ఈసారి ఏంటంటే ఉజ్జాయింపున అంటే కొలతలో తీసుకున్నాను, కాకపోతే పిండి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. దానివల్ల ఏమైందంటే కేక్ కొంచెం గట్టి వచ్చింది. అంటే మొన్న అయితే చాలా మెత్తగా ఉందన్నమాట, ఇది కొంచెం గట్టిగా వచ్చింది. కానీ టేస్ట్ అయితే ఏం డిఫరెన్స్ రాలేదు, చాలా బాగుంది. ఈ ఫ్రూటీ ట్రూటీలు చూసారు కదా, గ్రీన్ కలర్, ఇంకా రెడ్ కలర్, ఎల్లో కలర్ అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా తీసుకురమ్మన్నాను, కలర్ఫుల్గా ఉంటాయి కదా తినేటప్పుడు అని. అయితే అవి కలర్ని బట్టి రేట్ ఉంటుందంట. రెడ్ కలర్ ట్రూటీ ఫ్రూటీలు అయితే ఒక 10 రూపీస్ ఎక్స్ట్రా అంట. ఎల్లో అయితే ఎల్లో, గ్రీను రెండు ఈక్వల్ అంట. ఈ కలర్స్ కలిపిన టూటీ ఫ్రూటీలు ఇమ్మంటే అవి అయితే అర కేజీలు, పావు కేజీలు అలా తీసుకోవాలంట. అంత వేస్ట్ అయిపోద్ది కదా, ఏదో ఒకసారి రెండుసార్లు చేసుకుంటాం కానీ డైలీ అయితే కేకులు చేసుకోం కదా. ఇంకా అందుకనే 20 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చారనమాట. ఓన్లీ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. అయితే లాస్ట్ టైం నేను కేక్ చేసినప్పుడు సరిగ్గా ట్యాప్ చేయకపోవడం వల్ల కేక్ పైన ఉబ్బులు ఉబ్బులుగా వచ్చేసాయి కదా, మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు. ఈసారి అయితే అది రాలేదనమాట, ఎందుకంటే బాగా ఎక్కువ ట్యాప్ చేశాను, దానివల్ల లోపల ఉన్న ఎయిర్ అంతా కూడా బయటకు అయితే వచ్చింది. ఇంకా తర్వాత అయితే ఇంకా మొత్తం అంతా బ్యాటర్ అంతా ప్రిపేర్ చేసేసి తర్వాత దాన్ని బాయిల్ చేసుకోవడానికి అయితే ఇలా పెట్టాను. అసలు యాక్చువల్గా అయితే కింద ఇసుక కానీ లేదంటే ఉప్పు కానీ వేస్తారనమాట. సో అలా వేసినా మనకి బాయిల్ అవ్వడం కదా కావాల్సింది. సో అందుకని నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ వేసేసుకుని ఆ వాటర్లో అన్నం వార్చుకుంటాం కదా, ఆ జల్లుముగుడు అయితే పెట్టేసి దానిపైన ఈ గిన్నె అయితే పెట్టేశాను. ఆ గిన్నెకైతే ఫుల్గా ఆయిల్ పెట్టేశాను అనమాట. ఆయిల్ మొత్తం రాసాను, ఎందుకంటే కేక్ దానికి అంతగా పెద్దగా అతుక్కోదు, ఈజీగా వచ్చేస్తుంది. సో చివరికైతే కేక్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా క్రీమ్స్ అయ్యి ఏమన్నా ఉంటే దాని పైన వేసేసుకోవచ్చు. చాక్లెట్ ఉన్నా సరే అది మెల్ట్ చేసి దీని పైన వేసేసినా సరే వాళ్ళైతే ఇష్టంగా తింటారన్నమాట. చాక్లెట్ అనేసరికి పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కదా, సో అలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంకా అవేం చేయలేదు, కానీ డైరెక్ట్గా అయితే ఇంక ఇలా పీసులు అయితే కోసేసి ఇంక వాళ్ళకైతే ఇచ్చాను. వాళ్ళకి ఎంత నచ్చిందంటే అది ఇంకా చల్లారలేదనమాట, ఇంకా గోరువెచ్చగా వెచ్చవెచ్చగా ఉంది. అలా ఉండగానే వాళ్ళు ఏంటంటే నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ముగ్గురు తిన్నారు. నాకైతే భలే అనిపించింది. అంటే ఎవరైనా అలా తినేవాళ్ళు ఉంటే మనకి చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు చేసిందో 2 రోజులు 3 రోజులు అలాగే ఉండిపోయింది అనుకోండి, చేయబుద్ధి కాదనమాట. ఎవరైనా తినేవాళ్ళు ఉంటేనే కదా మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో నేనైతే అలా ప్రిపేర్ చేసి వాళ్ళకైతే ఇచ్చాను. నైట్ కరెంట్ లేదని చెప్పాను కదా, అది ఎర్లీ మార్నింగ్ అనమాట. అంటే నిన్నటి మార్నింగ్ ఇది. పిల్లలైతే అసలు నైట్ పడుకోలేదు. ఎంత స్వెట్టింగ్ అంటే మేము తలకి పెట్టుకున్న తలగళ్ళు ఉంటాయి కదా పిల్లోస్, అవి కూడా తడిచిపోయాయి. అంత స్వెట్టింగ్ వచ్చిందనమాట, అంత ఉడుకొచ్చేసింది. అసలు పిల్లలైతే అసలు పడుకోలేదు. వీళ్ళకి ఏంటంటే అక్క వాళ్ళ పిల్లలకి అక్కడ ఇన్వర్టర్ ఉందనమాట. సో దానివల్ల వాళ్ళకి ఇబ్బంది ఉండేది కాదు. పాపం ఇక్కడైతే చాలా ఇబ్బంది పడిపోయారు. మేము ఏసీ వేయించుకున్నాం కానీ ఇన్వర్టర్ అయితే వేయించుకోలేదనమాట. అయితే ఒకసారి వేయించుకుందాం అనుకున్నాం కానీ అప్పుడు మనీ కుదరలేదు. ఇంకా అలా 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 అయిపోయింది, ఇంకా అసలు వేయించుకోలేదు. ఇక్కడ ఈ సమ్మర్లో ఏంటంటే అసలు కరెంటు తీయలేదు ఇక్కడ. కాకపోతే మొన్న మాత్రం చాలా ఇబ్బంది పెట్టేశాడు. ఇంతకీ కనుక్కుంటే ఏంటంటే ట్రాన్స్ఫర్ ఉంటుంది కదా, ఆ ట్రాన్స్ఫార్మ్ అనేది కాలిపోయిందంట ఎక్కడో. సో అందుకని చెప్పేసి అది బాగు చేయించడానికి అలా ట్రయల్స్ అయితే వేశారంట. 4:30 ఆ టైంకి అయితే పిన్ని బయటకు వెళ్దాం పిన్ని బయటకు వెళ్దాం అంటూ మొదలు పెట్టారనమాట వీళ్ళు. సరే మార్నింగ్ అయిపోయింది కదా అని చెప్పేసి మా స్ట్రీట్లోనే, ఇదంతా మా కాలనీలోనే అనమాట. మా కాలనీలో అయితే నడవండి అయితే చల్లగాలి వస్తుంది కదా అని బయటకు వచ్చి ఇంకా అలా అయితే వాకింగ్ చేసాము. ఇంకెవ్వరూ లెగలేదన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది.
ఒకరోజు ఫుడ్ లేకపోయినా పర్వాలేదు కానీ నిద్ర లేదంటే మాత్రం ఎంత ఇబ్బందిగా ఉంటుందంటే మైండ్కి బాడీకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. నేనైతే మాత్రం నిద్ర లేకపోతే చాలా సఫర్ అవుతాను అనమాట. ఎలా అంటే ఇంక అసలు ఆ రోజు ఏ పని చేయబుద్ధి కాదు, ఏ ఏ దేని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, చాలా నీరసంగా లేజీగా అనిపిస్తూ ఉంటుంది. నిన్న అయితే నేను ఆ ఇబ్బంది చాలా ఫేస్ చేశాను అనమాట. మొన్న ఒక రోజు నిద్ర లేకపోవడం వల్ల నిజంగా ఒక 5 నిమిషాలు కూడా పడుకున్నది లేదండి బాబు అంత. ఎందుకంటే ఫుల్ స్వెట్టింగ్. తీసి పడుకుందామంటేనేమో ఒకలాంటి భయం, ఏం పైగా ఈ దోమలు ఒకటి, ఎన్ని దోమలు ఉన్నాయంటే అసలు ఈ దోమలకి ఆలోట్లు కూడా అలవాట్లు చేసేసుకుంటున్నాయి. అసలు ఆలోటుకు పోవట్లేదు, వేటికి పోవట్లేదు. అవేవో అగరబత్తులు ఉంటాయి కదా, అగరబత్తులు అవి వెలిగించినా సరే ఆ వాటికి ఏదో మత్తు వచ్చేసి కింద పడిపోతున్నాయి, మళ్ళీ కాసేపటికి లేచి వెళ్ళిపోతున్నాయి. అవి ఏంటో నాకు అర్థం కాదు. ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అయిపోయింది ఒక్క రోజుకి. నాకు అప్పుడు అనిపించింది అనమాట, అయ్య బాబోయ్ ఇలా ఉంటే అసలు ఇదివరకు రోజులు అసలు కరెంట్ ఉండేది కాదు, పాపం వాళ్ళు ఎలా ఉండేవారో అనిపించింది నాకైతే. ఈవినింగ్ అయ్యేసరికి అక్క అయితే వచ్చిందనమాట. అక్కిని తీసుకుని వచ్చింది, పిల్లల్ని అయితే తీసుకెళ్ళిపోతానంది. ఎందుకంటే మండే నుంచి నాకు స్కూల్స్ ఉన్నాయి. అంటే మరి పిల్లలతో కొంచెం ఇబ్బంది కదా స్కూల్కి వెళ్ళడం అంటే, వాళ్ళకి టైం టు టైం ఉండాలి కదా. పెద్దవాళ్ళు అయితే ఒక హాఫ్ అన్ అవర్ గంట లేట్ అయినా పర్వాలేదు కానీ ఫుడ్కి ఉండగలుగుతారు, కానీ చిన్నపిల్లలు అయితే ఉండలేరు కదా. ఇంకా అందుకని అక్క అంది, సరే నేను వచ్చి తీసుకెళ్తాను, నీకు మండే నుంచి స్కూల్ ఉంది కదా, ఇంకా అక్కినైతే తీసుకొచ్చేస్తానని చెప్పేసి అందనమాట. సరే అయితే అని అక్కినైతే తీసుకొచ్చి అమ్మని ఆదర్శని అయితే తీసుకెళ్తాను అందనమాట. వస్తూ వస్తూ ఉత్తి చేతులతో అయితే రాలేదు, నాకు కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చిందనమాట. అవేంటో కూడా మీకు చూపిస్తాను. వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని ఇంక ఇవి నీకు తీసుకొచ్చానని చెప్పేసి చూపిస్తుంది ఒక్కొక్కటి. అయితే బావగారు వేరే వాళ్ళ చేత ఆవకాయ అయితే పట్టించారంట. అది నాకు చిన్న బాటిల్ అయితే తీసుకొచ్చింది. యాక్చువల్గా ఈసారి అసలు ఆవకాయ అనేది లేదనమాట ఇంట్లో. నాకు పెట్టడం వచ్చు కానీ ఆ కాయలు కోయడము ఇంక ఇవన్నీ పిల్లలతో కుదరదు కదా, అందుకని ఇంక నేనైతే ఇంక ఈసారి ఆవకాయ పచ్చడి జోలికి వెళ్ళలేదు. అక్కకు కూడా కుదరలేదనమాట పెట్టడం, అందుకని బావగారు బయట ఎవరి చేత పెట్టించారంట, అది కూడా కొంచెమే పెట్టించుకున్నారంట. సో అందుకని వాటిలో ఒక చిన్న బాటిల్ అయితే నాకు తీసుకొచ్చారు. తర్వాత అక్కడే అంటే అక్కాళ్ళ ఇంటి దగ్గరనే చెట్టు కాయలు అమ్ముతారంటండి, అప్పటికప్పుడు కోసిస్తారంట. సో అలాంటి కాయలు అయితే కొన్ని అయితే తీసుకొచ్చింది. అవి పచ్చిగా ఉన్నాయి కదా, అవి యాక్చువల్గా ఏంటంటే ముగ్గిపోతాయంట ఒక 2 డేస్లో. అందుకనే ఇంకా ఒక 2 డేస్ అయిన తర్వాత అయితే అవి మొత్తం అన్నీ ముగ్గిపోతాయి, ఇప్పుడు పచ్చిగానే ఉంటాయని చెప్పేసి తీసుకొచ్చింది అనమాట. కానీ ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉందంటే నా చేయి కూడా సరిపోలేదనమాట, అంత పెద్ద పెద్దగా ఉంది. ఒక పెద్ద సైజు కొబ్బరికాయలు ఉంటాయి కదా, సేమ్ అలా ఉందనమాట, పెద్ద పెద్ద కొబ్బరికాయల్లాగా. తర్వాత నాకు బ్లౌజులు అయితే కుట్టించింది కొన్ని. అంటే నేను వేసుకునే ప్రతి బ్లౌజు కూడా అక్కే కుడుతుంది అనమాట. నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఏమైతే కుట్టించుకుందాం అనుకుంటానో అవన్నీ అక్క దగ్గర పట్టుకెళ్ళిపోతాను. అక్క అయితే తను కుదిరినప్పుడు కుట్టేసి నాకైతే తీసుకొస్తుంది. తర్వాత ఒక మాల్లో అయితే ఒక డ్రెస్ అయితే తీసుకుందంట. అది నచ్చి తీసుకుంది. కాకపోతే ఇంటికి వెళ్ళి వేసుకున్న తర్వాత ఏంటంటే తనకు ఫిట్ అవ్వలేదంట బాడీకి. సో అందుకే ఇంకా నాకైతే తీసుకొచ్చింది, నువ్వు వేసేసుకో ఇంక ఇది అని.
బ్లౌజులు ఎప్పుడు కూడా మోడల్ పెట్టించుకోను అనమాట, నేను ప్లెయిన్గానే కుట్టించేసుకుంటాను. అక్కంది ఎప్పుడు మోడల్ పెట్టించుకోవేంటి, కొన్ని మోడల్స్ అయితే పెడతాను, చిన్న చిన్నవే పెడతానులే, నీకు స్కూల్కి ఇబ్బంది లేకుండా ఉంది. సరే ఏదో ఒకటి నాకు ఇబ్బంది లేకుండా పెట్టానంటే కొన్ని బుట్ట చేతులు పెట్టింది అనమాట. కొన్ని వాటికైతే బుట్ట చేతులు పెట్టి పొడుగు చేతులు అయితే పెట్టింది. ఇంకోటి ఏమో చిప్స్ జాకెట్ ఉంది కదా, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్క చూపిస్తుంది కదా, అది యాక్చువల్గా బార్డర్ పెద్దగా రాలేదంట, సరిపోలేదంట. అందుకని హాఫ్ వస్తే మిగిలిన హాఫ్కి తను అడ్జస్ట్ చేసి కుట్టింది అనమాట. మిగతా బయట మిషన్ వాళ్ళు అయితే సరిపోదని చెప్పేసి ఇచ్చేస్తారు. కాకపోతే ఇంక మనం మంది అనుకోండి, మనం ఏదో ఒకటి మనం సరిపెట్టుకుని చేసుకుంటాం కదా. ఇంకా అలా అయితే ఇంక అక్క అయితే కుట్టింది. చూసారా, సొంత సిస్టరే. అంటే ఇప్పుడు మామూలుగా బయట వాళ్ళు అయితే కుట్టి ఇలా అంతలా తీసుకురారు కదా, మా ఓన్ సిస్టర్ కాబట్టి ఆ చెల్లికి నేను ఇలా కుట్టాలి తీసుకెళ్ళాలని చెప్పేసి నాకైతే కుట్టి ఇలా తీసుకొచ్చింది. చిన్నప్పుడు ఎంత అలా దెబ్బలాడుకునే వాళ్ళం అంటే ఒక 5 నిమిషాలు కూడా పడేది కాదనమాట. ఒక వస్తువే ఇద్దరికి కావాలి. నేను ఎప్పుడైతే తీసుకుంటానో దానికి అప్పుడే అది కావాలి, తను ఎప్పుడైతే తీసుకుంటుందో ఆ వస్తువు అప్పుడే కావాలన్నమాట నాకు. అప్పుడప్పుడు మేము ఫోన్లో ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అప్పుడు అలా కుట్టావు, ఇప్పుడు ఇలా చేసావు, ఇప్పుడు ఇలా చేసామని. ఇప్పుడు వాటికి అంతా ఆపోజిట్ అనమాట. ఇప్పుడైతే ఇంక సరదాగా అయితే కాసేపు అలా మాట్లాడుకుని ఇంకైతే అక్క కోసం అయితే చికెన్ తీసుకొచ్చారు ఈయన. చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా నేను అనుకున్నాను ఈరోజు కూడా ఉంటుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ ఎక్కడికైనా బయటికి వెళ్దాము అని అనుకున్నాం. తీరా చూస్తే ఎర్లీ మార్నింగే మొదలు పెట్టేసి నేను ఇంక వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను. అదేంటి ఉండు, వచ్చింది నేను నైటే కదా, ఉండు ఉండు అని ఎంత బ్రతిమలాడినా లేదు నాకు అర్జెంట్ జాకెట్లు ఉన్నాయి, నాకు సండేకి కొంతమందికి ఇచ్చేయాలన్నమాట, లెహంగా ఉంది అర్జెంటుగా కుట్టాలి, అలాగే కొన్ని బ్లౌజులు కూడా అర్జెంటుగా కుట్టాలి, అది ఈ రోజే అయిపోవాలి, అందుకనే వెళ్ళిపోతున్నానని చెప్పేసి అంది. ఉండు ఉండు అని ఎంత అడిగినా సరే ఇంకా అసలు ఉండలేదనమాట. లేదు నాకు అర్జెంట్ ఉన్నాయి, సెకండ్ సాటర్డేకి అలా ఇంకో రోజు వస్తానులే, మొత్తం అందరం వస్తామని చెప్పేసి అంది. ఇంకేం చేస్తాను చెప్పండి, ఇప్పుడు తను మరి అర్జెంటుగా ఇవ్వాలి కదా, లేకపోతే అక్కడ మళ్ళీ మాట వచ్చేస్తుంది కదా. ఇంకా అందుకని ఇంకా ప్రొద్దుటే లేచింది, వీళ్ళని కూడా రెడీ చేసేసింది అనమాట. నేనైతే లేచి టిఫిన్ అయితే రెడీ చేసేసి పెట్టేశాను. ఉప్మా చేశాను తొందరగా అయిపోతుందని. ఇంకా ఉప్మా అయితే తినేసి ఇంక పొద్దున్నే బయలుదేరారు అనమాట. అక్క బయలుదేరే టైంకి ఏంటంటే వర్షము గాలి అది వచ్చిందనమాట. ఇంక మెల్లగా వెళ్ళిపోతాంలే, జర్నీ ఇప్పుడే బాగుంటుంది అనుకుని ఇంకా పిల్లల్ని అయితే తీసుకుని రెడీ అయ్యింది. అక్క వెళ్ళటం అస్సలు ఇష్టం లేదనమాట. అది ఈ రోజు ఉంటే బాగుండేది అనిపించింది, మధ్యాహ్నం ఎక్కడికైనా సరదాగా వెళ్దాము, కానీ తనకు మరి పని ఉంది కదా, ఇంకా అందుకని ఇంక వెళ్ళిపోతానందనమాట. రోజు అయితే నేను నా శారీస్ బిజినెస్ కోసం కొన్ని శారీస్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. అంటే నేను ఎప్పుడు కూడా ఆఫ్లైన్లో తెచ్చుకుంటాను అనమాట. నేను డైరెక్ట్గా వెళ్ళి నాకు నచ్చితే నా మోడల్స్ అయితే తీసుకుంటాను. ఈ సారీ అయితే పిల్లలతో కుదరలేదు నాకు, అందుకనే నేనైతే ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాను. అవి అసలు ఎలా వస్తాయో, నేను బుక్ చేసినవి వస్తాయో వేరే వస్తాయో అని కొంచెం టెన్షన్గా ఉంది.
బాయ్ అక్క. చెర్రీ బాయ్. అక్క జాగ్రత్త. బాయ్ చెర్రీ బాయ్.
రోజు 5 గంటలకైతే వస్తుందంట పార్సిల్. సో ఎలా వస్తుందో ఏంటా అని కొంచెం టెన్షన్గా ఉంది. అంటే మనీతో కూడింది కదా, నాకు మనీ అసలు వేస్ట్ అయితే నిజంగా చాలా బాధగా ఉంటుంది అనమాట. ఇంకా అందుకే కొంచెం టెన్షన్గా ఉంది ఈరోజు 5 గంటల వరకు. ఇంకా టెన్షన్ అయితే తగ్గదు అది చూసేంత వరకు కూడా. అంటే నేను బుక్ చేసినవి వచ్చినాయి అనుకోండి ఓకే, అలా కాకుండా వాళ్ళ దగ్గర ఉన్నవి లాస్ట్లో ఉండిపోయినాయి కొన్ని కొన్ని ఏంటంటే ఆన్లైన్లో ఇలాగే జరుగుతాయి అన్నమాట. మనం బుక్ చేసుకుంటాం కానీ మనం బుక్ చేసుకున్నప్పుడు మాత్రం ఒకలాంటివి చూపిస్తారు, కానీ వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వేస్తారనమాట. సో అలా ఏమన్నా జరుగుద్దా అని చెప్పేసి కొంచెం భయంగా ఉంది. వస్తే అంటే నేను అనుకునే వస్తే వెల్ అండ్ గుడ్, చూడాలి ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికైతే స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. Okay friends, bye bye, thank you for watching.